Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 ఫిబ్రవరి 3వ తేదీ శనివారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి అధిపతి కుజ భగవానుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే ఈ రాశి వారికి కుటుంబ సభ్యుల నుండి చక్కటి ప్రోత్సాహం లభించనుంది. అలాగే ఈరోజు మీరు చాలా బిజీగా ఉంటారు. మీకు మీరు చేసే పనులలో ఒత్తిడికి గురి అవుతారు. ఇక రేపటి రోజున మీరు ముఖ్యమైన వ్యక్తులను కలుసుకునే వీలు ఉంటుంది. అది మీకు మీ యొక్క కెరియర్ పరంగా అవకాశాలు రావడానికి దోహదపడుతుంది. ఇక రేపటి రోజున ఈ రాశి వ్యాపారులకు తమ వ్యాపారంలో ఉన్నటువంటి సమస్యల నుండి బయటపడతారు. ఆ సమస్యలను పరిష్కరించుకుంటారు. ఆగిపోయిన బిల్స్ మీకు ఈ సమయంలో రిలీజ్ అవుతాయి. రావాల్సిన బకాయిలు చేతికి అందుతాయి. ఎవరైతే రుణాల కోసం ప్రయత్నం చేస్తున్నారో వారి ప్రయత్నాలు ఈ సమయంలో ఫలిస్తాయి. ఆర్థిక సమస్యల నుండి మీరు బయటపడతారు. మీకు ఎవరైతే అప్పులు తిరిగి చెల్లించాల్సిన వాళ్ళు మీకు ఈ సమయంలో డబ్బులు తిరిగి ఇచ్చేస్తారు. ఉద్యోగస్తులకు ఈరోజు మీ సమయం కొంచెం వృధా అవుతుంది. అలా జరగకుండా ఉండడానికి మీరు ఎవ్వరితో ఈరోజు ఎక్కువ సమయం మాట్లాడకుండా ఉండటం మంచిది. మాటల్లో పడితే సమయం వృధా అయినట్టే కదా. తద్వారా మీ పని భారం కూడా పెరిగే అవకాశము ఉంటుంది. ఇక రేపటి రోజున ఈ రాశి వాళ్లకు ఆకస్మిక ప్రయాణాలు వచ్చే సూచనలు ఉన్నాయి. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా చూసినట్లయితే ఈరోజు మీ ఆరోగ్యం కుదుటపడుతుంది. ఇక విద్యార్థులకు చదువుల మీద మరింత శ్రద్ధ పెట్టి చదవడం వలన పోటీ పరీక్షలలో సత్ఫలితాలు మీరు పొందే అవకాశం ఉంది. ఇక కెరియర్ పరంగా ఈ రాశి వాళ్లకు కొత్త కొత్త ప్రాజెక్టులు వచ్చే అవకాశం బలంగా కనబడుతోంది. వచ్చినటువంటి అవకాశాలను మీరు వినియోగించుకోవాలి. ఆర్థికంగా కూడా మీకు మంచి ఎదుగుదల ఉంటుంది. ఈ రాశి వాళ్ళు వస్త్ర వస్తు లాభం మీకు చేకూరుతుంది. మీ ఇంట్లో శుభకార్యం జరిగే అవకాశము ఉంది. ఇక ఈ రాశివారు మీకు ఇంకా అనుకూలమైన శుభ ఫలితాలు పొందడం కోసం రేపటి రోజున లక్ష్మీ స్తోత్ర పారాయణ చేసుకోవడం ద్వారా విశేష శుభ ఫలితాలు పొందుతారు. ఇక రేపటి రోజున మిగిలిన రాశులకు ఏ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఈ వీడియోని, అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి.
వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. అనుకున్న ఫలితాలు సాధిస్తారు. ఉద్యోగంలో ఒత్తిడి ఉన్న విజయం ఉంటుంది. అవరోధాలను అధిగమిస్తారు. వ్యాపారం కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. ఖర్చులు తగ్గించాలి. సౌమ్య సంభాషణతో శాంతి లభిస్తుంది. లక్ష్మీ స్మరణ అదృష్టాన్ని ఇస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అభీష్ట సిద్ధి విశేషంగా ఉంటుంది. తలపెట్టిన కార్యాలు విజయవంతమవుతాయి. ఆర్థిక పుష్టి లభిస్తుంది. సంతోషించే వార్త ఒకటి వింటారు. మిత్రుల వల్ల లాభపడతారు. సమాజంలో కీర్తి లభిస్తుంది. బాధ్యతలను చక్కగా పూర్తి చేస్తారు. ఒక పనిలో విజయం వస్తుంది. కొన్ని సమస్యలు పరిష్కరించుకుంటారు. గణపతిని స్మరించండి. మనోబలం పెరుగుతుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ధర్మ మార్గంలో ముందుకు సాగండి. అనేక విఘ్నాలు ఎదురవుతాయి. సమర్థంగా అధిగమించాలి. ప్రసన్న చిత్తంతో ఆలోచిస్తే ఉద్యోగంలో ఇబ్బందులు తొలగుతాయి. వ్యాపారపరంగా శ్రద్ధ పెంచాలి. కొత్త విషయాలపై దృష్టి పెట్టండి. కోరుకున్న మార్గంలోనే అభివృద్ధి లభిస్తుంది. 10 మందికి ఆదర్శవంతులు అవుతారు. నవగ్రహ శ్లోకాలు చదివితే మంచిది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉన్నతమైన ఆశయాలతో పనిచేయండి. అదృష్టవంతులు అవుతారు. మంచి భవిష్యత్తు లభిస్తుంది. విశేష గౌరవాలు ఉన్నాయి. అభిష్టం ఫలిస్తుంది. సత్య మార్గంలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. మీ వల్ల కొందరు లాభపడతారు. సంతోషించే అంశాలు ఉన్నాయి. శాంతి పెరుగుతుంది. ఆరోగ్యంపైన శ్రద్ధ పెంచండి. రవిధ్యానం శుభాన్ని ఇస్తుంది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అద్భుతమైన విజయం లభిస్తుంది. ఉద్యోగంలో మేలైన ఫలితాలు వస్తాయి. కోరుకున్న జీవితం లభిస్తుంది. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. ఒక శుభ పరిణామం గోచరిస్తుంది. వివాదాలకు అవకాశం ఇవ్వద్దు. ఒక అభిష్ట సిద్ధి ఉంటుంది. ఈశ్వర ధ్యానం శుభప్రదం. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆత్మవిశ్వాసం లక్ష్యాన్ని చేరుస్తుంది. ఉద్యోగంలో అనుకున్నది సిద్ధిస్తుంది. సందర్భోచితంగా నిర్ణయాలు తీసుకోవాలి. మొహమాటం ఇబ్బంది పెడుతుంది. స్వయం కృషితో అభివృద్ధి సాధించే అవకాశము ఉంది. వ్యాపార లాభం ఉంటుంది. ఒక సమస్య ఎదురవుతుంది. పెద్దల సహాయంతో దాన్ని పరిష్కరించుకుంటారు. ఇష్టదేవతారాధన మంచిది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే సంకల్పం సిద్ధిస్తుంది. వ్యాపార బలం పెరుగుతుంది. ఆర్థిక లాభాలు ఉన్నాయి. గృహ భూవాహనాది యోగాలు ఉంటాయి. ఉద్యోగంలో అభివృద్ధి సూచితం. ఎదురు చూస్తూ ఉన్న పని పూర్తవుతుంది. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకుంటే అనుకున్నది సాధించగలరు. అదృష్టయోగం ఉంది. ఇష్టదైవాన్ని సదా స్మరించండి. శుభం జరుగుతుంది.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రాజయోగ సమానమైన ఫలాలు అందుతాయి. ఉద్యోగం బ్రహ్మాండంగా ఉంటుంది. నూతన అవకాశాలు సఫలమవుతాయి. లక్ష్యం సిద్ధిస్తుంది. బాధ్యతలను సమర్థంగా పూర్తి చేస్తారు. మిత్రబలం ఆనందాన్ని ఇస్తుంది. ఎదురు చూస్తూ ఉన్న పనిలో విజయం సాధిస్తారు. వివాదాలకు అవకాశం ఇవ్వద్దు. గురు శ్లోకం చదవండి, శుభవార్త వింటారు. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే దైవబలం ముందుకు నడిపిస్తుంది. ముఖ్య కార్యాలలో విజయం ఉంటుంది. పదవీ లాభాలు ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. ఆకస్మిక ధనలాభం సూచితం. అదృష్ట ఫలాలు అందుతాయి. వ్యాపారంలో కలిసి వస్తుంది. అధికారుల వల్ల మేలు చేకూరుతుంది. కాలాన్ని మంచి పనులకై వినియోగించండి. ఇష్టదైవ స్మరణ ఉత్తమం. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆత్మవిశ్వాసంతో ప్రతి పని మనసు పెట్టి చేయాలి. విఘ్నాలు ఉన్నాయి. ఉద్యోగ వ్యాపారాలలో పొరపాట్లు జరగనీయకండి. ఆర్థిక నష్టం సూచితం. శత్రు దోషం ఉంది. మితంగా సంభాషించాలి. మొహమాటం ఇబ్బంది పెట్టకుండా చూసుకోవాలి. కుటుంబ సభ్యుల సలహాలు అవసరం. ఒక శుభం జరుగుతుంది. నవగ్రహ శ్లోకాలు చదివితే మంచిది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అభీష్ట కార్యసిద్ధి ఉంటుంది. సందర్భానుసారం నిర్ణయం తీసుకోండి. ఉద్యోగంలో కలిసి వస్తుంది. అపోహలు తొలగుతాయి. సన్నిహితుల ఆదరణ లభిస్తుంది. గృహలాభం ఉంది. స్థిరాస్తి పెరుగుతుంది. కొన్ని సమస్యలు తొలగుతాయి. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. వ్యయం పెరగకుండా జాగ్రత్త పడాలి. దుర్గామాతను స్మరించండి. లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.